తగ్గించాలి టెట్ ఫీజును, తగ్గించాలి టెట్ ఫీజును,
తగ్గించాలి, తగ్గించాలి.
ఆన్లైన్ చేసుకోవాలి ఫ్రీగా, టెట్ అప్లై ఫీజు ఫ్రీగా ఆన్లైన్ చేయాలి, ఫ్రీగా అప్లై చేసుకోవాలి, టెట్ ఫీజును తగ్గించాలి, టెట్ ఫీజును తగ్గించాలి, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఫీజును.
చేయాలి, చేయాలి, చేయాలి. తగ్గించాలి, తగ్గించాలి. తగ్గించాలి, తగ్గించాలి. తగ్గించాలి.
We want we want we want.
Justice, justice, justice.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
తగ్గించాలి టెట్ ఫీజును, తక్షణమే టెట్ ఫీజును
తగ్గించాలి, తగ్గించాలి. తగ్గించాలి.
నిరుద్యోగులందరూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. అందులో భాగంగా మన జోగులాంబ గద్వాల జిల్లా విద్యార్థులందరూ కూడా, అంటే ఈ యొక్క టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగులందరూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు జోగులాంబ జిల్లా కేంద్రం నుంచి, మరి గ్రంథాలయం నుంచి. మరి ఈ రకంగా విద్యార్థులను నట్టేట ముంచి ఆ రోజు ఈ అన్ని అబద్ధపు మాటలు ఇచ్చి సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాని ఇప్పటి వరకు కేవలం పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చిండు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విద్యార్థి కూడా ఏ నోటిఫికేషన్ వేయలేదు. జాబ్ క్యాలెండర్ అన్నాడు, అది జాబ్ క్యాలెండర్గా మారింది. మొన్నటికే అంటే పోయిన అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకే గ్రూప్ వన్ వాళ్ళ జాబ్ క్యాలెండర్ ప్రకారం మీరు మీరందరూ చదువుకున్న వాళ్ళే కదా, మీరు ఆ జాబ్ క్యాలెండర్ తీసి చూడండి. అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగులోనే డిఎస్సి విడుదల చేస్తానని జాబ్ క్యాలెండర్లు ఇచ్చినాడు. వసూలు చేస్తున్నటువంటి దుర్మార్గుడు ఎవరైనా ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడున్న పరిస్థితుల్లో విద్యార్థులు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి ఉంది. మరి వాళ్ళు ఎట్లా చదువుకోవడానికే గగనంగా ఉంది, తినడానికే గగనంగా ఉన్న పరిస్థితుల్లో ఇవాళ ఫీజు పేరు చెప్పి, ఫీజుల పేరు చెప్పి మరి నిరుద్యోగులను రక్తం పీల్చినట్టు పీలుస్తూ ఉంది ఫీజుల ఈ యొక్క పరీక్షల ఫీజుల విషయంలో. మరి ఈ రకంగా ఒక్కొక్క ఒక్కొక్క పేపర్కి ఏడు వందల యాభై అని రెండు పేపర్లు కలిసి వెయ్యి రూపాయలు తీసుకుంటూ ఉన్నాడు. ఇది చాలా దుర్మార్గం, దీన్ని ఖండిస్తున్నాం. తక్షణమే నీవు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో విద్యార్థులకు అంటే నిరుద్యోగులకు.